ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు sodexo కంపెనీ గురించి మాత్రమే చెప్పడం అయితే జరిగింది. ఇందులో అయితే చాలా jobs అయితే అందుబాటులో ఉన్నాయి, ఇంక్లూడింగ్ ఫోర్క్ లిఫ్ట్ ఆపరేటర్, అలాగే డ్రైవింగ్ జాబ్ కూడా ఉన్నాయన్నమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలని ఈ వీడియోలో మీకు అందజేశాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే దీనికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అలాగే మెయిల్ ఐడీస్ అయితే నేను వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకసారి అయితే చెక్ చేయండి. తద్వారా మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళి అటెండ్ అవ్వండి. సో sodexo అనేది మంచి కంపెనీనే, ఓకేనా? సో ఇందులో జాబ్ లొకేషన్ మాత్రం ఇక్కడే. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం.
First one, electrical fresher. Requirements: education qualification ITI, diploma. Candidates 5 members కావాలి. Salary 18,000. Location Tada. Benefits చూస్తే ఈఎస్ఐ, పిఎఫ్ అండ్ గ్రాడ్యుయేట్ ఇస్తారు. దీంతోపాటు మీకు సిఎల్, పిఎల్ అండ్ బోనస్ లభిస్తుంది. Salary first one every month. Food, transport and accommodation available. Phone number చూడొచ్చు, మణికందన్ సార్ 9962875671. అలాగే అశ్విత గారు 7339654170. లేదా కింద చూడొచ్చు మెయిల్ ఐడి ashwitha.c@sodexo.comకి అయితే మీరు కాల్ చేయొచ్చు. సో నెక్స్ట్ కూడా అన్నీ ఇందులోనే ఉన్నాయి, అవేంటో చూద్దాం. Next one, we are hiring MH operator, forklift operator కావాల్సి ఉంది. వీటికి కావాల్సిన క్వాలిఫికేషన్ చూద్దాం. Requirements: preferred four wheeler licence, అలాగే forklift licence. Qualification 12th, diploma, any degree. Salary 18,000. Experience 2 years. Require members 5. Benefits చూద్దాం. ESI, PF and gratuity, CL and PL bonus లభిస్తుంది. Salary and first every month. అలాగే ఫుడ్, ట్రాన్స్పోర్ట్ అండ్ అకామిడేషన్ మీకు ఫ్రీగా ఇస్తారు. దీనికి సంబంధించి మీకు డౌట్ ఉంటే కింద చూడొచ్చు ఫోన్ నెంబర్స్, సేమ్ మణికందన్ సార్ అలాగే అశ్విత గారు నెంబర్స్ ఉన్నాయి. మీరైతే కాల్ చేసి అయితే కనుక్కోవచ్చు మీకు డౌట్ ఏదైనా ఉంటే. అలాగే కింద మెయిల్ కూడా చూడొచ్చు, ashwitha.c@sodexo.com, ఓకేనా? దీనికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ వన్, ఇది కూడా ఈ సొడెక్స్లోనే. We are hiring housekeeping associate. Requirements: experience 2 years ఉండాలి. క్యాండిడేట్స్ వచ్చి 10 మెంబర్స్ కావాలి, అది కూడా మేల్. శాలరీ వచ్చి 15,000. అలాగే లొకేషన్ వచ్చి ఈ తల్లోనే ఉంటుంది జాబు. అలాగే చూడొచ్చు benefits: ESI and PF, gratuity, CL, PL and bonus. Salary first on every month. Food, transport అందుబాటులో ఉంటుంది. అలాగే మీకు అకామిడేషన్ కూడా అందుబాటులో అని చెప్తున్నారు. కానీ ఇది ఫ్రీనా లేకుంటే ఛార్జబుల్ తెలీదు. కింద ఫోన్ నెంబర్స్ కదా, సేమ్ మణికందన్ అలాగే అశ్విత, వీళ్ళకి ఫోన్ చేసి క్లియర్గా కనుక్కుని అయితే ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి job updates. Thanks for watching.